बैठिए बैठिए। आप सबको अस्सलाम वालेकुम और ప్రెస్ వాళ్ళకు ఖాస్ करके నమస్కారములు. అంటే మా ప్రవక్త పదిహేను వందల పదిహేను వందల సంవత్సరాలు పూర్తి అవుతుంది ఈ రోజుతో. అందు గురించి మొత్తం యావత్ ప్రపంచం ఈ ప్రోగ్రాం చేస్తుందండి. మొత్తం ప్రపంచం ఒక్క చోట కాదండి. మీద ఉన్న మానవుడికి తెలియపరచడానికి వచ్చారు. అసలు ఏమిటి మానవుడు ఏ విధంగా బతకాలా, ఎలా జీవించాలా, ఎవరితో ఎలా మసలాలా. ఆయన వచ్చేటప్పుడు చాలా దారుణాలు జరిగాయండి, మామూలు దారుణాలు కాదు. ఆడపిల్ల పుట్టితే అలాగ తీసుకుని వెళ్ళి శ్మశానాన్ని పుట్టి పూర్తి చేసేవారండి. తర్వాత వితంతువులు ఉంటే ఆ వితంతువుల్ని ఆ వంటల్లోనే కాల్చేసేవారు, పూడ్చేసేవారు. అటువంటి పరిస్థితుల్లో మహమ్మద్ ప్రవక్త గారు వచ్చి మన అసలు మానవాళి ఏమిటి అనేది యావత్ ప్రపంచాన్ని తెలియపరిచారండి.
నుంచి అక్కడ మన బి విశాఖ మంది అవలియా దర్గా దగ్గర పాత పోస్ట్ ఆఫీసు అక్కడ సెంట్ ఆన్స్ గ్రౌండ్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది.
క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక ప్రోగ్రామ్ పెడతాం. Intermediate first year second year ఒక ప్రోగ్రామ్ పెడతాం. తర్వాత డిగ్రీ ఒక ప్రోగ్రామ్ పెడతాం. పెట్టి దాంట్లో గ్రాడ్యుయేట్ అయిన మా మా ముస్లిం, వాళ్ళు ముస్లిమే కాదు హిందువులైనా ఎవరు బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళని తీసుకుని వాళ్ళ చేత పిల్లలకి ఏ చదువు చదివితే ఎలా వెళ్తారు, ఎలా చదవాలి, వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం చేయడం కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సభ తరఫున మేము తెలియపరుచుకుంటున్నాం.
చేసుకొని చేస్తున్నారా వాళ్ళకి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మీడియా సోదరులందరికీ పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ మన విశాఖపట్నం సిటీలో అంతా మీరు బాగా కవర్ చేస్తారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహమ్మద్ ఉండకూడదు చెప్పేసి ఆయన ముందుకు తెలియజేశారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ కులాల వాళ్ళు ఉన్నారో పక్కన ఉన్న వాళ్ళు కూడా రాత్రి భోజనం చేసి పడుకోవాలా, అలాంటి ముందుకు ప్రచారం చేసేసి తీసుకెళ్లే మనిషి ఆయన. ఆ ఆయనకి ఇవాళ పదిహేను వందల సంవత్సరం అంటే మనకి ఎవరితో ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే ఆయనతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకొని, ఎందుకంటే మనకే కులాలతో సంబంధం లేకుండా వాళ్ళందరం ఒక మనిషి భారత వరల్డ్లో ఎక్కడైనా పుట్టే వాళ్ళు ఉన్నా సరే ఒక మనిషిని ఎలా మనం ప్రేయర్ చేయాలో ఆ టైప్ చేసే మనిషి ఆయన. అలా.
కారణం ఏంటంటే ఇవాళ పదిహేను వందల సంవత్సరాలు ముందు మా ప్రవక్త గారు పుట్టినరోజుగా చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఘనంగా మేము చేస్తూ ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరు ఇవాళ సుమారు మాకు వైజాగ్లోని యువతల అనకాపల్లి జిల్లాలోని సుమారు నూట యాభై మసీదులు ఉన్నాయండి మాకు. ఈ నూట యాభై మసీదుల నుండి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. ఏ విధంగా రావాలంటే మొత్తం వైట్ వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుచున్నాం. గవర్నమెంటు కళాశాల నుండి సుమారు మూడు గంటలకు బయలుదేరి ఇలాగా మన హాస్పిటల్ నుండి అలాగా జే జైలు నుండి జగదాంబ సెంటర్ నుంచి అలాగా వెళ్తూ కురుపా మార్కెట్, పూర్ణ మార్కెట్ వెళ్తూ అలాగా అక్కడికి మన విశాఖ మధ్యలో దర్గాకి మేము చేరుకుంటామండి. ఇవాళ చాలా ఘనంగా ఇవాళ.